రైట్.
తెలుగు వేస్తా.
దేవసేన కొంచెం ఇక్కడ తిరగండి.
ఈ పక్క తిరుగు కొద్దిగా.
రైట్. జయ హే జయ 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 హే.
నా పేరు దూదేకుల గౌస్ పేరు. నాది అతి చిన్న గ్రామం, అంటే సోగనూరు గ్రామము, ఎమ్మిగనూరు మండలంలో సోగనూరు గ్రామము. కానీ నేను సుమారుగా అంటే తెలుగుదేశం పార్టీలో సుమారుగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి నేను ఉన్నాను. అదేవిధంగా నేను పార్టీకి ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా పనిచేసినాను. నేను మొదటగా నాకు బివి జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే గారు గ్రామ అధ్యక్షుని పదవి కూడా ఇచ్చినాడు. ఒక వార్డు ఇన్ఛార్జి వార్డు ఇన్ఛార్జి కూడా ఇచ్చినారు. అన్ని విధాలుగా ఇస్తూ ఆ వా వాటి పని నేను పూర్తిగా నెరవేరుస్తూ ఉన్నాను. ఇప్పుడు నాకు పిఎస్సిసి పిఎస్సిఎస్ఎస్ చైర్మన్గా పదవి కూడా ఇచ్చినాడు. అంటే సహకార బ్యాంక్ సొసైటీ చైర్మన్గా నాకు ఈ పదవిని అప్పచెప్పినారు. నేను బివి జయనాగేశ్వర రెడ్డి గారికి, బివి కుటుంబానికి నేను చాలా వి విధేయుడిగా ఉన్నాను. అందుకోసము నేను పార్టీలో అంటే చాలా కష్టపడి అన్ని రకాలుగా మంచి సేవ చేయాలని ఉంది. అది మెచ్చి బీవీ కుటుంబం చాలా నాకు ఈ విధంగా చేసి చేసింది. నేను రైతులకు కూడా అన్ని విధాలుగా అంటే వాళ్ళకి లోన్ల విషయం అయితేనేమి, వాళ్ళకి అన్ని సహకారం అంటే లోన్లు కానీ క్రాప్ లోన్లు అయితేనేమి, ఎల్డీ లోన్లు అయితేనేమి, ఈ సొసైటీని అభివృద్ధి చేసే విధంగా అయితేనేమి అన్ని విధాలుగా నేను బాగా కృషి చేస్తాను చేస్తున్నానని తెలియజేస్తున్నాను.
రైట్.
నా పేరు దేవదాసు, గుడికెల గ్రామము. ఈరోజు సొసైటీ బ్యాంకు డైరెక్టర్గా ఇచ్చినందుకు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడున్నటువంటి సహకార బ్యాంకులో ఉన్నటువంటి సభ్యులకు, రైతులకు ఏది వాళ్ళకి లోన్లు కావాలన్నా, ఎరువులు కావాలన్నా, వాళ్ళకి మందులు కావాలన్నా చైర్మన్ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు, జనసేన పార్టీ డైరెక్టర్ గారు, నేను బివి జయనాగేశ్వర రెడ్డి అనుసంధానం మేరకే ఒక డైరెక్టర్, ఇద్దరు డైరెక్టర్లు, ఒక చైర్మన్, మేము ముగ్గురు కలిసి జయనాగేశ్వర రెడ్డి అనుసంధానానికి మేము కట్టుబడి ఉంటాము. రైతులకి ఏ ఇబ్బంది ఉన్నా, ఏ వాళ్ళకి లోటుపాట్లు లేకుండా మేము వాళ్ళకి సేవ చేస్తాము. జయనాగేశ్వర రెడ్డి ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి రావడము, పదకొండు సంవత్సరాలు. జయనాగేశ్వర రెడ్డి ఈ పనిని అప్పగించిన దాన్ని మేము సక్రమంగా నెరవేరుస్తామని ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీలో కష్టపడిన వాళ్ళకి న్యాయం ఖచ్చితంగా చేస్తామని సార్.
రైట్.